మాజీ మంత్రి నారాయణ అల్లుడు పునీత్ 10 కోట్ల పన్ను ఎగవేశాడని పోలీసులు కేసు నమోదు చేస్తున్నారు. పన్నుల ఎగవేతలో 1.81 కోట్లు స్వాధీనం చేసుకున్నారు. దీని గురించి పోలీసు అధికారులు వివరాలు చెప్తున్నారు. అయితే దీనినంతా రాజకీయ కక్షతోటి చేస్తున్నానట్లుగా టర్నింగ్ ఇవ్వటానికి మన పచ్చ మీడియా ప్రయత్నం చేస్తున్నది. పన్ను కట్టలేదనటం నిజం కాదు అని నారాయణ విద్యా సంస్థల జిఎం గారు చెప్పారట. నారాయణ సంస్థల జిఎం మాట్లాడుతూ నారాయణ అల్లుడు పునీత్ పై 92 వాహనాలు కొనుగోలు చేసి పన్ను కట్టలేదని పోలీసులు చెప్పటాన్ని విమర్శించారు. చెల్లించకపోతే ఇప్పటి వరకు ఎందుకు నోటీసులు ఇవ్వలేదని ప్రశ్నించారు. అంటే ఇప్పుడు జరిగేది అదే తతంగం. అయితే దీని కథ ఎట్లా జరిగింది అనేది కొంచెం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇన్స్పైర్ మేనేజ్మెంట్ సర్వీస్ పేరుతో మాజీ మంత్రి నారాయణ అల్లుడు పునీత్ జిఎస్టి ఎగ్గొట్టాడు. సుమారు 84 వాహనాలకు జిఎస్టి కట్టకుండా ప్రభుత్వాన్ని మోసం చేశారని ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. 10 కోట్ల 32 లక్షల దాకా కట్టాల్సి ఉంటే 22 లక్షలు మాత్రమే జిఎస్టి కట్టారు. అంటే ఆయన 10 కోట్లు ఎగరవేశారు. 10 కోట్లు ఎగరవేశారు. ఇక నారాయణ సమీప బంధువుల నివాసాల్లో సోదాలు చేసి సరైన పత్రాలు చూపినందున 1,82,00,000 నగదును సీజ్ చేశామని పోలీసు అధికారులు చెప్తున్నారు. పునీత్ డైరెక్టర్ గా ఉన్న ఇన్స్పైర్ మేనేజ్మెంట్ కేంద్రంగా రవాణా శాఖకు పన్నులు ఎగ్గొట్టారు. సొసైటీ పేరుతో రిజిస్ట్రేషన్ చేసుకుని ప్రభుత్వానికి జిఎస్టి కట్టలేదు. డిఆర్ఐ అధికారులు రవాణా శాఖ ఫిర్యాదు చేయడంతో సోదాలు నిర్వహించామని కూడా అధికారులు వివరిస్తున్నారు. ఈ వ్యవహారంపై నారాయణ అల్లుడు పునీత్ పై కేసు నమోదు చేశారు. నారాయణ ఎడ్యుకేషన్ సొసైటీకి అనుబంధంగా ఉన్న ఇన్స్పైర్ సొసైటీ ఉన్నది. అయితే బస్సులు కొనుగోలుకు సంబంధించి ఇన్వాయిస్లు మాత్రం నారాయణ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ పైన రిజిస్ట్రేషన్ చేశారు. నారాయణ విద్యా సంస్థల నుంచి ప్రతి నెల అద్దె కడుతున్నారు. అలాగే నారాయణ సంస్థలు కొన్నట్టు రవాణా శాఖకు చూపించారు. ఇది చట్ట విరుద్ధం అనేది కూడా గమనించాల్సి ఉన్నది.